హాయ్ అండి, welcome to Lakshmikala world. పచ్చి రొయ్యల కర్రీ అండి. సేము ఎగ్ కర్రీలాగా చేసుకోవాలి. 10 మినిట్స్లో అయిపోతుంది. ఆనియన్స్ కట్ చేసుకొని తాలింపులో వేసుకోవాలి. అది లైట్గా ఆనియన్స్ వేగాక, ఇలా వేగాక పచ్చి రొయ్యలు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా సేపే ఆనియన్స్లో పచ్చి రొయ్యలు రెండు కలిపి ఉడికితే టేస్ట్ మంచిగా వస్తుంది. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. 1 మినిట్ వరకు దగ్గరకు అవుతుంది. దగ్గరికి అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసుకోవాలి. ఇవి పావు కేజీ రొయ్యలేనండి. వంట రాని వాళ్ళు కూడా ఈ రొయ్యల కూర వండుకోవచ్చు ఈజీగా. పసుపు వేసుకొని కలుపుకుంటున్నాము. కలిపేసుకొని మంచిగా కొద్దిసేపు మూత పెట్టుకోవాలి, లేదంటే పసుపు వాసన వస్తుంది. బాగా కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టి తీసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తము కలియబెట్టేసుకోవాలి. తర్వాత కొద్దిగా దానికి సరిపడా కారము, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. కాకపోతే రొయ్యల కర్రీ కాబట్టి కొంచెం కారం స్పైసీగా ఉంటే బాగుంటుంది. దానికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. దగ్గరికి అయిపోయిందండి ఇప్పటికే. కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి మూడు వేసి కలిపేసుకొని కొద్దిగా సేపు మూత పెట్టుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకొని కలుపుకుంటున్నాము. చూడండి, కర్రీ దగ్గరకు అయిపోయింది. ఆయిల్ కూడా తేలుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి.
ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పచ్చి రొయ్యల కర్రీ సూపర్గా ఉంటుంది. రెడీ అయిపోయిందండి. ఈజీ ప్రాసెస్, కష్టపడాల్సిన పని లేదు.